ఆహార పదార్థాలను మళ్లీ మళ్లీ వేడి చేసి తింటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మారుతున్న జీవన శైలి, ఆఫీస్ టైమింగ్స్, ఇతర కారణాలతో చాలా మందికి ఆహార పదార్థాలను సొంతంగా వండుకునే అవకాశం ఉండటం లేదు. దీంతో ఉదయం వండిన పదార్థాలనే మధ్యాహ్నం లేదా రాత్రికి మళ్లీ వేడి చేసి తింటుంటారు. అయితే ఒకసారి వండిన తర్వాత చల్లారిన ఆహార పదార్థాలను మళ్లీ వేడి చేసి తినడం ఆరోగ్యానికి హానికరమని పలు అధ్యయనాల్లో తేలింది. ఆహారాన్ని మళ్లీ మళ్లీ వేడి చేస్తే దానిలో పోషకాలు తగ్గిపోతాయి. కొన్నిసార్లు ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ప్రమాదము ఉంటుంది. అందుకే వీలైనంత వరకు తాజా ఆహార పదార్థాలే అప్పటికప్పుడు చేసుకుని తినడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. కొన్ని ఆహార పదార్థాలను మళ్లీ మళ్లీ వేడి చేస్తే ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నాన్ని మళ్లీ మళ్లీ వేడి చేసి తినడం మంచిది కాదు. పుట్టగొడుగులలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటాయి. ఈ కూరను మళ్లీ మళ్లీ వేడి చేస్తే పుట్టగొడుగులో ఉండే ఆ ప్రోటీన్స్ విచ్ఛిన్నమవుతాయి. అలాగే జీర్ణక్రియ ప్రక్రియ కూడా ప్రభావితం అవుతుంది. బంగాళాదుంపతో చేసిన కూరలను, ఇతర పదార్థాలను మరోసారి వేడి చేసి తింటే ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. బచ్చలి కూర, ఇతర ఆకుకూరలను ఎప్పుడు ఓవెన్లో వేడి చేసి చే తినవద్దు. వాటిని మరోసారి వేడి చేస్తే హానికర పదార్థాలుగా మారి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. చికెన్, చేపల పులుసు లేదా ఇతర మాంసాహార పదార్థాలను మళ్లీ వేడి చేసి తినకూడదు. కోడి మాంసంలో ప్రోటీన్లు వేడి చేసిన ప్రతిసారి తగ్గిపోతూ ఉంటాయి. ఇలా మళ్లీ వేడి చేసి తింటే జీర్ణ సంబంధ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అయితే బీట్రూట్లో నైట్రేట్లు ఎక్కువగా ఉంటాయి. మళ్లీ వేడి చేసినప్పుడు విషపూరితం కావచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు.